Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను కాకరకాయతో చాలా టేస్టీ రెసిపీ అయితే చూపిస్తాను. కాకరకాయ అంటే చాలామంది ఇష్టపడరు, కాకపోతే ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా వాళ్ళు వావ్ అని అయితే తింటారు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చేయమని చెప్తారు మీతో. ఇవి లేతగా ఉన్నాయి కాకరకాయలు, అందుకని చెప్పేసి పైన నేను పీల్ చేయలేదు. కొద్దిగా ముద్ర ఉంటే కనుక తప్పకుండా పైన అయితే కొద్దిగా పీల్ చేయాలి. ఇలా మనము స్టఫింగ్కి పెట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో అయితే ఒక గిన్నెలో తీసుకొని వాటర్ మామూలుగా స్ప్రింకిల్ చేయాలన్నమాట. బాగా నీళ్ళు పోస్తే అసలు మెత్తగా ఉడికిపోతుంది. జస్ట్ స్ప్రింకిల్ చేయాలి. చేసి అందులోనే కాస్త ఉప్పు పసుపు వేసామనుకో, చేదేమన్నా ఉన్నా కానీ మనకు ఆ వాటర్లో వెళ్ళిపోతుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. ఇది షుగర్ని అయితే కంట్రోల్ ఉంచుతుంది, అంటే స్టేబుల్ చేస్తుంది అంటారు. అందుకని చెప్పేసి డాక్టర్స్ కూడా రికమెండ్ చేస్తారు కాకరకాయ తినాలి అని చెప్పేసి. కాకరకాయ జ్యూస్ కూడా చాలామంది తాగుతూ ఉంటారు షుగర్ పేషెంట్స్ అయితే. ఒక 3 విజిల్స్ అయితే వచ్చే వరకు అయితే ఉంచాలి. అది కుక్కర్ చల్లగయ్యేలోపు మనము దీనికి గ్రేవీకి కావాల్సిన అన్నీ మనం రెడీగా పెట్టుకోవాలి. ముందుగా పల్లీలు వేయించుకొని, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. కుక్కర్ కూడా చల్లారిపోయింది, బాగా ఉడికిపోయింది, మంచిగా ఉడికింది. మరీ మెత్తగా కాకుండా మరీ ఇట్లా హార్డ్గా ఉండకుండా చూసుకోవాలి. అందుకే 3 విజిల్స్ సరిపోతాయి. మనం ఇప్పుడు ఇవి చల్లగా అయిపోయినాయి కదా, ఇవన్నీ కలుపుకొని ఒకసారి గ్రైండింగ్ చేసుకుందాము. పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, గరం మసాలా, బెల్లం. బెల్లం అయితే ఆప్షనల్, ఎందుకంటే షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళైతే వేయక్కర్లేదు, దాన్ని స్కిప్ చేయొచ్చు. కాకపోతే వేస్తేనే టేస్ట్ అయితే ఉంటుంది. ఉప్పు కారం వేసి మనం చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ గుజ్జును కూడా అందులో వేసి మొత్తం గ్రైండింగ్ చేసుకోవాలి. ఈ ముక్కలు ఉడికాయి కదా, అడుగున కొద్దిగా వాటర్ అయితే వస్తుంది. పసుపు ఉప్పు వేసాం కదా, వాటిని అయితే మొత్తం వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత ముక్కల్లో కూడా కొద్దిగా వాటరీగా ఉంటుంది, దాన్ని కూడా ఇలా మామూలుగా పిండుకుంటూ మనం స్టఫింగ్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా స్టఫింగ్ చేయాలి. ఇక అడుగున అలా వాటర్ వస్తాయన్నమాట.
ఇప్పుడు దీన్ని మనం బాణంలో నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకొని ఇప్పుడు స్టఫింగ్ చేసిన కాకరకాయ ముక్కల్ని వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది ఒక 3 డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఇది ఎందుకంటే సేమ్ డే కాకుండా ఇది నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చు. కాకరకాయది ఇది పాడవదు అసలు, చింతపండు ఇవన్నీ ఉంటాయి కదా, పాడవదు. ఇది యాక్చువల్గా చెప్పాలంటే నెక్స్ట్ డేనే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే మసాలా అంతా కూడా దానికి పడుతుంది కదా, నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా బాగుంటుంది, పాడవదు, బయట పెట్టినా పాడవదు. కాకపోతే వేయించడం అనేది మంచిగా డ్రైగా వేయించితే పాడవదు. ఇప్పుడు కప్లో కొద్దిగా మిగిలిపోయింది కదా, మనము స్టఫింగ్ చేయగా మిగిలిన మసాలా అంతా కూడా వేసేసి తర్వాత ఆ కప్పునే కడిగి అది వాటర్ పోసామనుకో టేస్టీగా ఉంటుంది. ఒక 8 మినిట్స్ వరకు అలా ఉడికించాలి. అది మొత్తం డ్రై అయిపోయే వరకు మంచిగా ఉడికించుకొని మసాలా అంతా పట్టే వరకు కూడా ఉడికించుకోవాలి. మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. దీన్నైతే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటేనైతే చాలా బాగుంటుంది. నేను ఇలా చెప్తున్నాను కాదు, మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Please do subscribe, like and share.